నమస్కారం, జగ్గంపేట డిజిటల్ న్యూస్కి స్వాగతం. ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల్లో అధికారులంతా వ్యాపారస్తులకు సహకరించి తగ్గిన జీఎస్టీపై అవగాహన కల్పించాలని టిడిపి జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ అన్నారు. గురువారం రవాణాశాఖ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ కార్యక్రమాన్ని జగ్గంపేట మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా టిడిపి అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మోటార్ సైకిల్, ఆటోలతో అవగాహన ర్యాలీ ప్రారంభించారు. అనంతరం Kakinada assistant motor vehicle inspector Kasi Visweswararao అధ్యక్షతన జరిగిన సభలో నవీన్ ప్రసంగించారు.
చూసుకున్నట్టయితే ఏ వ్యాపార వ్యవస్థ కూడా బాగోలేదు. ఏది బాగున్నా సరే ఈ సమాజం అన్నది సైక్లింగ్. ఒకటి బాగుంటే ఒకదాన్ని అటాచ్ చేసుకుని అందరూ బాగుంటారు. ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఏ వ్యవస్థ బాగోలేదు. బట్టల కొట్టోళ్ళు పరిస్థితి అలాగుంది, మెడికల్ షాప్ పరిస్థితి అలాగుంది, మోటార్ ఫీల్డ్ వాళ్ళ పరిస్థితి అలాగుంది. అందరి కూడా ఏ వ్యవస్థ అయినా సరే ఏదో ఉంటున్నాం, బతుకుతున్నాం, దాన్ని వదలలేక వ్యాపారాలు చేస్తున్నారు. ఇందాక సురేష్ గారు చెప్పినట్టు మాల్స్ వచ్చేసి దానికి అలవాటు పడిపోయి, లేకపోతే ఆన్లైన్లు అలవాటు పడిపోయి జనాలు చిన్న చిన్న వ్యాపారస్తులందరినీ కూడా దెబ్బతీసే పరిస్థితి. ఇది టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఆ అలవాటు చేసుకున్నారు కాబట్టి దాన్ని ఎవరూ కూడా ఏం చేయలేని పరిస్థితి. ఈరోజు ఈ జిఎస్టి తగ్గించడానికి గల కారణం, వాళ్ళు తీసుకోగల నిర్ణయానికి గల కారణం ఇదే. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అన్నా రాష్ట్ర ప్రభుత్వం అన్నా సమాలోచనలు ఆలోచించి ఏ వ్యవస్థ బాగోలేదు, రాష్ట్రం బాగోవాలి, దేశం బాగోవాలి, అందరూ బాగోవాలి, మళ్ళీ పరిమితి చెంది పూర్వ వైభవానికి రావాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. దీన్ని మనం అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అవగాహనతో పాటు ముందుగా అధికారులు వ్యాపారస్తులకి సహకరించాల్సిన అవసరం ఉంది. మీరు వాళ్ళ మీద ప్రెజర్ పెట్టకుండా వాళ్ళకి అవేర్నెస్ కల్పించుకుంటూ, వాళ్ళ ప్రతి వ్యవస్థలోని తప్పులు ఒప్పులు ఉంటాయి, దాన్ని భూతద్దంలో చూడకుండా ఇప్పుడున్న పరిస్థితులకి వాళ్ళకి సహకరించాల్సిన అవసరం ఉంది. మోటార్ ఫీల్డ్కి అయితే మీరు సహకరించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ పరిస్థితి కూడా అగమ్య గోచరంగానే ఉంది. ఖచ్చితంగానే బతకలేక బతుకుతున్నారు మొత్తం అందరూ కూడా. ఈరోజు గవర్నమెంట్ నుంచి వాళ్ళకి సహకారం అందిస్తే రేపు వాళ్ళు మళ్ళీ మంచి భవిష్యత్తు వస్తే మనకి గవర్నమెంట్కి సహకారం అందిస్తారు. కాబట్టి ఒకరికొకరు సహకారం అందించాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనం ప్రతి దాని మీద జిఎస్టీ తగ్గింది ఈరోజు. ఇందాక మూర్తి గారు చెప్పారు, బడ్జెట్ వేసుకుని బతికే వాళ్ళకి చాలా అవసరం ఇది. ఓ 10,000 15,000 పెట్టి కిరాణా కొనుక్కుంటే దాని మీద 1,500 2,000 మిగులుతుందంటే ఆ 2,000 కూడా వేరే విధంగా ఉపయోగించుకుంటుంది ఆ కుటుంబం. ఈరోజు ట్రాక్టర్ మీద తగ్గింది, రైతుకు ఉపయోగం. అలాగే లారీ మీద తగ్గింది, లారీ యూనియన్ వాళ్ళకి ఉపయోగం. వ్యాన్ల మీద తగ్గింది, వ్యాన్ల వాళ్ళకి ఉపయోగం. బైక్స్ మీద తగ్గింది, బైక్స్ కూడా చాలా అవసరం. ఈరోజు ట్రాన్స్పోర్ట్ ప్రతి ఇంట్లోని కూడా ఒక బండి ఉంటుంది, రెండు బళ్ళు ఉంటున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరం.